ప్రపంచ ఆత్మహత్యల నిరోధక దినోత్సవం 2025 సందర్భాన్ని పురస్కరించుకుని ఆత్మహత్యలపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు ప్రత్యేక ర్యాలీ నిర్వహించారు. తిరుపతి రూయా హాస్పిటల్ సైకియాట్రిక్ విభాగం మరియు రోటరీ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ ఆత్మహత్యల నిరోధక దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుపతి రూయా హాస్పిటల్ నుండి వివేకానంద సర్కిల్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రస్తుతం రాష్ట్రంలో విద్యార్థులు మరియు రైతుల్లో ఆత్మహత్యలు పెరిగిన దృశ్యం తీవ్ర ఆందోళన కలిగిస్తోందని, ప్రతి జీవితం అమూల్యమైనదని గుర్తు చేస్తూ సమాజంలో ప్రతి ఒక్కరూ ఈ సమస్యపై చైతన్యం కలిగి ఆత్మహత్యల నిరోధానికి పటిష్టమైన చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రపంచ ఆత్మహత్య నిరోధక దినోత్సవం 2025 theme "Changing the narrative on suicide", ఆత్మహత్యలపై దృక్పథాన్ని మార్చడంపై ప్రాధాన్యతను వివరిస్తూ, మానసిక ఆరోగ్య సమస్యలను ఓపెన్గా చర్చించుకోవడం, అలాగే అవసరమైన మద్దతు అందించడం ద్వారా అనేక ప్రాణాలను రక్షించవచ్చని తెలిపారు. ప్రాణాలను రక్షించగల సహాయక వనరులు, చికిత్సలు మరియు మద్దతులు అందుబాటులో ఉన్నాయని, ఆపదలో ఉన్నవారు టెలిమానస్ హెల్ప్ లైన్ నంబర్ 14416కు కాల్ చేయవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, ఆరోగ్య కార్యదర్శులు మరియు మానసిక ఆరోగ్య నిపుణులు పాల్గొన్నారు.
ఈ యాంటీ సూసైడల్ డే మన రూయా హాస్పిటల్ రోటరీ క్లబ్ తరఫున జరుపుకుంటున్నాము. ఈ మధ్యకాలంలో ఇంతకుముందు అప్పుల బాధలతో చనిపోయేవాళ్ళు జనాలందరూ ఇప్పుడు స్ట్రెస్తో చనిపోతున్నారు. ఎస్పెషల్లీ యూత్, చిన్నపిల్లలు అందరూ కూడా అన్ని విధాల రకాలైన స్ట్రెస్తో చనిపోతున్నారు. ఈ యూట్యూబ్లు, వాట్సాప్లు చూసి రీల్స్ చేస్తూ కూడా చాలామంది చనిపోతున్నారు. సో ఇవన్నీ కూడా మనం ర్యాలీలు చేయడం కాదు, కానీ పబ్లిక్ అవేర్నెస్ తీసుకురావాలి. ఈ మెడిటేషను, యోగా, ఈ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ అందరికీ కూడా మనం ఇచ్చినైతే మనం డెఫినెట్గా వీలైనంత వరకు ఈ సూసైడల్ టెండెన్సీలన్నీ కూడా తగ్గించవచ్చు. సో ప్రతి కాలేజీలో కూడా, నాకు తెలిసి మా మెడికల్ కాలేజీలో కూడా రాగానే ఈ ఒక కోర్స్ అనేది స్టార్ట్ చేస్తున్నారు అందరి పిల్లలకు కూడా. అలాగే అన్ని కాలేజెస్లో కూడా సూసైడ్ ప్రివెన్షన్ పిల్లలు చేరంగానే కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే మంచిదని నా అభిప్రాయం.
అందరికీ నమస్కారము. ఈరోజు సెప్టెంబర్ 10వ తారీఖు రూయా హాస్పిటల్ సైకాట్రీ డిపార్ట్మెంట్ మరియు తిరుపతి సైకాట్రిక్ సొసైటీ మరియు రోటరీ క్లబ్ మేమందరం కలిసి ఈరోజు ఆత్మహత్య నివారణ దినోత్సవంగా ర్యాలీ జరుపుకుంటున్నాం. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము జనాల్లో ఆత్మహత్యల గురించి అవగాహన మరియు వాళ్ళు చేపట్టాల్సిన జాగ్రత్తల గురించి మేము చెబుతూ ఈ ర్యాలీ ప్రారంభించాము. ఈ ర్యాలీలో ముఖ్యంగా డాక్టర్లు మరియు నర్సింగ్ స్టాఫ్ పాల్గొంటున్నారు. వరల్డ్ వైడ్ మనం చూసామంటే ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1,50,000 మంది ప్రతి ఏటా ఆత్మహత్యలతోటి చనిపోతున్నారు. అలాగే ఇండియాలో దాదాపు 1,72,000 మంది ఎవ్రీ ఇయర్ ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు. ఈ చనిపోయిన వాళ్ళల్లో ఎక్కువ మగవాళ్ళు ఉండటం, అంటే మేల్స్ ఎక్కువ ప్రిడామినెంట్గా ఉంటున్నారు. మరియు వయసు చూసామంటే 18 నుంచి 35 వయసు ఉండేవాళ్ళు ఎక్కువ ఉంటున్నారు.
ఒకసారి మమ్మల్ని ఒకసారి.
ముఖ్యంగా వీరిలో స్టూడెంట్స్ అంటే అడోలసెంట్ ఏజ్ గ్రూప్ చాలా ఎక్కువగా ఉన్నారు. ఇది మన దేశానికి ఎంతో నష్టం చేకూరుస్తుంది. సో ఈ ఆత్మహత్యలు నివారించేందుకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరియు WHO వీటితోటి సూసైడ్ ప్రివెన్షన్ డేగా ఈరోజు జరుపుకుంటున్నాం. సో ఈ సూసైడ్ ఆత్మహత్యలకు కారణాలు మనం ముఖ్యంగా చూస్తే ఎక్కువగా అకాడమిక్ ప్రెషర్, అంటే చదువులో వెనుకబడటము, లేకుంటే చదువులో ప్రెషర్ ఎక్కువగా ఉండటము, లేకుంటే మెంటల్ ఇల్నెస్ అంటే మానసిక సమస్యలు, లేకుంటే ఫిజికల్ ఇల్నెస్ వీళ్ళు బాధపడే వాళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది. మరియు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంటే ఇంట్లో సమస్యలు కానీ, మ్యారిటల్ డిస్హార్మోనీ కానీ, ఈ రకరకాల కారణాలు అంటే అన్ఎంప్లాయ్మెంటు, ఇలాంటి సమస్యలతోటి ఎక్కువగా ఉద్రేకంతో అండ్ ఆలోచన లేకుండా ఈ ఆత్మహత్యలకి తోడ్పడుతున్నారు. సో ఈ ఆత్మహత్యలు నివారించేందుకు ఈరోజు ర్యాలీ అనేది చేపట్టాము. ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పలు ప్రయత్నాలు చేస్తుంది ఈ ఆత్మహత్యలు నివారించేందుకు. చాలా ఎన్జిఓస్ కానీ, లేకుంటే హెల్ప్ లైన్స్, టెలిమానస్ అనే హెల్ప్ లైను, గవర్నమెంట్ ఈ మధ్య మెడికల్ కాలేజెస్లో గేట్ కీపర్ అనే ప్రోగ్రాం కూడా కండక్ట్ చేసింది. దీనివల్ల ఏంటంటే స్టూడెంట్స్లో అవగాహన తీసుకొచ్చి ఎవరైతే ఆత్మహత్యలు చేసుకుంటున్నారో వాళ్ళు ముందుకొచ్చి నాకు ఇలాంటి సమస్య ఉంది అనేది వ్యక్తపరచడం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఈ ఆత్మహత్యల నివారణలో కేవలం డాక్టర్ ఒకటే ప్రాధాన్యత లేకుండా ఫ్యామిలీ మెంబర్సు మరియు కమ్యూనిటీ సపోర్టు వీళ్ళందరితోనూ ఈ ఆత్మహత్యలు నివారించడం అనేది జరుగుతుంది. ఇక్కడ తిరుపతిలో ముఖ్యంగా సైకాట్రీ డిపార్ట్మెంట్ రూయా హాస్పిటల్లో సైకాలజిస్టులు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఎవరైతే ఈ ఆత్మహత్యలు అనే ఆలోచన ఉంటాయో వీళ్ళు కానీ ముందుకు వస్తే మేము వాళ్ళకి ట్రీట్మెంటు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. సో రకరకాల మెడిసిన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, లైక్ యాంటీ డిప్రెసెంట్స్ కానీ, కీటమిన్ కానీ, లేకుంటే ఇవి కూడా పనిచేయనప్పుడు ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీస్ కానీ. సో ఇలాంటి థెరపీస్ ఇవ్వటం వల్ల వాళ్ళు త్వరగా కోలుకొని మరియు సమాజంలో కలిసిపోయేదానికి ఉపయోగపడుతుంది.